బోడి కాకరకాయ నువ్వు పప్పు గ్రేవీ మసాలా కర్రీ ఎంత బాగుంటుందంటే రోటీలోకైనా రైస్లోకైనా డైరెక్ట్గా ఇలా తినడానికైనా చాలా బాగుంటుంది ఈ కర్రీ. అలాగే వీటి రేటు కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అయినా కానీ ఎంత రేట్ అయినా ఇవి మనకి ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఈ రెసిపీని సంవత్సరానికి ఒకసారైనా దొరికినప్పుడు ఈ సీజన్లో తినండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా పెద్ద సైజు ఉల్లిపాయని ఒక ఉల్లిపాయని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. ఐదు పచ్చిమిరపకాయలు కట్ చేసుకోండి. మీకు స్పైస్ ఇంకా కావాలి అనుకుంటే ఇంకొక రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇప్పుడు బోడి కాకరకాయల పైన ఉన్న ముళ్ళు లాగా ఉంటాయి కదండి, ఆ పొట్టుని ఇలాగా తీసేసుకోవాలి.
పోయినా పోయింది నువ్వు ఆడడానికి కూడా చెప్తాను వద్దమ్మ.
ఇలాగ అన్నీ కోసేసుకోవాలండి. కోసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. పెట్టుకుని అందులో ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే నువ్వుపప్పు కూడా వేసుకోండి. దోరగా వేయించుకుని మిక్సీ పట్టేసుకుందాము. ఇందులో కొద్దిగా పచ్చిశనగపప్పు వేసుకోండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి మిక్సీ జార్లోకి తీసేసుకోండి.
పొడిలాగా చేసుకోవాలి. ఈ పొడి పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకుని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేయించుకుందాం.
కాకరకాయ ముక్కలైతే ఇలా కోసుకున్నాం కదా, నేనైతే గింజలు తినండి, నాకు గింజలు అంటే చాలా ఇష్టము. అయితే ఇలా కోసుకున్నాక ఇందులో ఉప్పు పసుపు వేసుకోండి, ఎందుకంటే పురుగు మందులు గట్టా కొడతారు కదండి.
ఇందులో
అలాగే ఏమైనా బ్యాక్టీరియా ఉన్నా పోతుంది ఉప్పు పసుపు వేసుకుని కడుక్కోవడం వల్ల. ఇలా వేసుకుని ఒకసారి ఇలా అనేసి వాటర్ పోసుకుని కడుక్కోండి.
కడిగేసి ఒక బౌల్లోకి తీసేసుకోండి.
చూడండి, ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. మిక్స్ చేసుకుని మూత పెట్టి మగ్గించుకుందాం. ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం పసుపు వేసుకుని మిక్స్ చేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఇప్పుడు ఇందులో మనం నీట్గా కడిగి పెట్టుకున్న బోడి కాకరకాయ ముక్కలను వేసేసుకుందాం. ఇలా ముక్కలు వేసేసుకున్నాక, కాకరకాయ ముక్కలు వేసేసుకున్నాక బాగా మగ్గించుకోండి. సిమ్లో పెట్టి మగ్గించుకోండి, బాగా మగ్గుతుంది.
చూడండి, ఇలా మగ్గిపోయినాయి చక్కగా. చూడండి, మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ కారం. ఇప్పుడు మిక్స్ చేసుకుని వాటర్ పోసేసుకుందాం. చూడండి, వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ అయితే ఇలా ఉడికింది కదా. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న పొడిని అయితే వేసేసుకుందాము.
మనం మిక్సీ పట్టుకున్న పొడి వేసుకునేటప్పుడు కూరలో పులుసు అనేది ఉండాలి. పులుసు లేకపోతే ఈ పొడి వేసుకుని మిక్స్ చేసుకున్నాక కొంచెం వాటర్ పోసుకుని ఉడికించుకోండి. అప్పుడు గ్రేవీ అనేది మనకి బాగుంటుంది. చాలామంది తెలియక కూర అంతా దగ్గరగా ఎగిరిపోయాక పొడి వేసుకుంటారు. అప్పుడు ఏమవుతుందంటే అది కాస్త దగ్గరగా అయిపోయి బాగోదండి. గ్రేవీలాగా కావాలంటే కొంచెం వాటర్ పోసుకుని ఉడికించుకోండి, టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, బోడి కాకరకాయ నువ్వు పప్పు గ్రేవీ మసాలా కర్రీ రెడీ అయిపోయింది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరే బౌల్లో తీసేసుకుందాము. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. నేను చూపించిన విధంగా మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడైతే టేస్ట్ చూద్దామండి కర్రీ. గింజలు తింటే చాలా బాగుంటాయండి, సూపర్ ఉంటుంది.
చాలా బాగుందండి.